Welcome to just Jesus. కీర్తన నూట పంతొమ్మిది పది. నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకమంటూ కీర్తనకారుడు దేవాదేవునితో ఒక విన్నపాన్ని, ఒక తీర్మానాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుణ్ణి సంపూర్ణంగా వెతకటం జరిగింది. ఆ వెతికే క్రమంలో వెతుకుడి మీకు దొరుకుడని దేవుడు సెలవిచ్చిన రీతిగానే పూర్ణ హృదయంతో వెతికిన తర్వాత దేవుడు ప్రత్యక్షం కావటం జరిగింది. దేవుడిచ్చినటువంటి ఆ ప్రత్యక్షతలో దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ఆశీర్వాదాలు చూసి దేవుని యొక్క ఆజ్ఞల విడిచి తిరగనీయకుండా కాపాడమంటూ కూడా విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నాము, లోకంలో జీవిస్తూ ఉన్నాం కాబట్టి లోకాశల చేత శరీరాశ, నేత్రాశ, జీవడమ్మములో పడినప్పుడు పూర్ణ హృదయంతో దేవుణ్ణి కనుగొన్న తర్వాత, కాలానుగుణంగా మార్పు వచ్చిన తర్వాత దేవుని సన్నిధించి ఎడబాటు కాకుండా దేవుని యొక్క ఆజ్ఞను విడవకుండా జాగ్రత్త పడాలి. అట్టి కృప దేవుడు అనుగ్రహించిన గాక. ఆమేన్.